హన్మకొండ జిల్లా హాసన్పర్తి మండలం స్థానిక బాలాజీ ఫంక్షన్ హాల్లతో ఏర్పాటు చేసిన భూభారతి చట్టంపై అవగాహన కార్యక్రమంలో వర్ధనపేట నియోజకవర్గ శాసనసభ్యులు కెఆర్ నాగరాజు జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య పాల్గొని భూభారతి చట్టంపై రైతులకు వివిధ అంశాలపై అవగాహన కల్పించారు ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ వెంకటరెడ్డి జిల్లా రెవెన్యూ డివిజనల్ అధికారి రమేష్ రాథోడ్ తహసీల్దార్ ప్రసాద్ ఎంపీడీఓ కరుణాకర్ రెడ్డి రెవెన్యూ సిబ్బంది కార్పొరేటర్లు ప్రజాప్రతినిధులు రైతులు పాల్గొన్నారు జిల్లాల వారీగా మండల వారీగా ప్రజలకు దీని మీద అవగాహన కల్పించడానికి మరి ఈ రోజు మన మొట్టమొదటగా మన హసన్పర్తి మండలంలో ఇక్కడ మనం అవగాహన సదస్సు భూమిపై ఎవరికి ఎలాంటి హక్కులు ఉన్నాయో తెలిపే రికార్డు ఇది గ్రామ ప్రజాప్రతినిధులు కావచ్చు తర్వాత రైతులు కావచ్చు ఏదైనా డౌట్ ఉంటే సందేహాలు ఉంటే మీరు అడగవచ్చు దీంట్లో భూవాల చట్టంలో ఏదైనా సందేహాలు అందరు అడగవచ్చు ప్రభుత్వంలో గత భూమి గత నలభై సంవత్సరాల నుండి సేద్యం చేసుకున్నటువంటి రైతుకు పట్ట పాస్బుక్ ఇవ్వలే ఎవరిదైతే రికార్డులో పేరే పేరు ఎవరిదైతుందో వారికి మాత్రమే పట్ట పాస్బుక్ ఇష్యూ చేయడం ద్వారా బాగా గొడవలు జరగడం జరిగింది దాదాపులో ఒకరి పేరు ఉంటుంది కానీ వాస్తవానికి కొనుక్కొని కౌలు వేరే వాళ్ళు చేస్తున్నారు అదే విధంగా వారసత్వ భూములలో కూడా వారసత్వ భూములలో ఇప్పుడు ఎగ్జాంపుల్ మా తాత ఉంటే అయిన పాలు కాకుండా వేరే వాళ్ళు అంటే చిన్న తాత వాళ్ళు భూములలో ఉంటారు కానీ ఎవరి తాత పేరు మీద ఉంటే వారికి సంబంధించిన కొడుకులు వచ్చి సంతకం పెడితేనే ఇది వాళ్ళ పేర్ల మీదనే అవుతుందని చెప్పి గత ప్రభుత్వంలో జరిగింది రెండు వేల పన్నెండు తర్వాత వారు ఆరు ఆరు మా విల్లిన గ్రామాల మున్సిపాలిటీ అంటే అసన్పర్తి పేడపల్లి ముచ్చర్ల భీమారం మన మెర్చి గ్రామాలకు వెయ్యలే సార్ దయచేసి మీరు రెవెన్యూ మినిస్టర్ దృష్టి తీసుకుపోయి విలీన గ్రామాలు కూడా ఇక్కడ వ్యవసాయ రైతులు ఎంతో మంది వ్యవసాయం మీద ఆధారపడుతున్నాం సార్ మాకు ఆరు ఆరు అవకాశం అన్ని మీ ద్వారా మేము ప్రభుత్వం తెలియజేస్తున్నాం సార్ ధ్యానపడాయిలే నాకు ఇద్దరు ఆడిపో అందరం నాయనమ్మ తాత పేరు ఉండే దానికైనా బాగా పట్ట పట్ట పాస్బుక్ మా నాయన పేరు ఉండేప్పుడు అంత వాళ్ళు దవదానం చేసి మా పాలోళ్ళు మా మాకు పాస్బుక్ కాకుండా అయితే మూడు సంవత్సరాలు అవుతుంది ఇబ్బంది కాబట్టి నేను ఒక నాలుగైదు స్థలాలు ఐడెంటిఫై చేశాను కొద్దిగా ఇంకా మనకి ఫ్రీ ఫ్రమ్ ఎంక్రోచ్మెంట్ గవర్నమెంట్ ల్యాండ్ అనేది ఒక చోట చూసాము అది ఆల్రెడీ ఆరోగ్య సర్వేకి మెమో కూడా పెట్టడం జరిగింది ఒక వన్ వీక్ టెన్ డేస్ లో దాన్ని క్లియర్ చేపిస్తాం సార్ నో ప్రాబ్లం కేవలం సివిల్ కోర్టుకు మాత్రమే పొమ్మని చట్టంలో చెప్పినందున ఎటువంటి క్యాన్సలేషన్ కానీ మన రద్దు చేసే కానీ అధికారాలు కలెక్టర్ స్థాయిలో కానీ అడిషనల్ కలెక్టర్ స్థాయిలో కానీ ఆర్డీఓ స్థాయిలో కానీ లేనందున మాత్రమే ఇవి చేయలేకపోయాము ఇప్పుడు ఎవరైతే అమ్మిండో తాత కావచ్చు తండ్రి కావచ్చు ఎరడు అమ్మిండు వాళ్ళ వారసులు ఇప్పుడు మేము విచారణ చేస్తాం మొక్క మీద ఉన్నాడా ఆయన కాస్త చేస్తున్నాడా సైడ్ పట్టేదారులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా అలా అని వాళ్ళ వారసులకు సంతకం ఇప్పుడు అవసరం లేదు సాధారణ నిజంగా ఉన్నాడు పన్నెండు సంవత్సరాలు ఆయనే కాస్తలో ఉన్నాడు ఆయనే చేస్తున్నాడు చుట్టుపక్కల అడుగుతాం వాళ్ళ దగ్గర పేపర్లు చూస్తాం అవన్నీ చూసి విచారణ చేసి ఎంక్వైరీ చేసిన తర్వాత పట్టేయడం జరుగుతుంది అంతేగాని అమ్మినా తన వారసుల సంతకం అవసరం లేదు ఈ చట్టంలో ఉంది క్లియర్గా ఉంది రెండవది ఇందులో ఈ ప్రభుత్వం అంటే ప్రస్తుతానికి దున్నకుంటనే ఉందని మా దగ్గర సర్టిఫికేట్ ఉంటే అది కూడా మీ ఎమ్ఆర్ వాకి చూపెట్టినాము మా పెంబర్తి శివార్లో ఎకరనారా భూమి మా నాన్న ఉంది సార్ అల్లకెళ్ళి ఇరవై గుంటలు వేరే అతను పేరు ఇది సార్ అది కాంగ్రెస్ ప్రభుత్వం బుక్కులో ఉంది తెలంగాణ బుక్ వచ్చేసరికి అది చేంజ్ అయింది రంగపాడు గ్రామం ఓ చిన్న క్లారిఫికేషన్ సార్ సాదాబాయినామాలో తప్పుడు పోర్జరీ సంతకాలతోటి పట్ట చేసుకున్నారు ఇప్పుడు చేసి అవకాశం ఈ కొంచెం చెప్పండి ఈరోజు మనము హనుమకొండ జిల్లాలో ఫస్ట్ మండలం ఇది హసన్పర్తి మండలంలో మనము ఈ అవగాహన సదస్సు ఈరోజు ఏర్పాటు చేసుకున్నాము ముఖ్య ఉద్దేశం ఏమంటే కొత్త చట్టం వచ్చింది కొత్త రూల్స్ వచ్చాయి ఈ రూల్స్ గురించి ప్రతి ఒక్కరికి కూడా అంటే మేము ఆల్రెడీ ఆఫీసర్స్ అందరికీ తహసీల్దారు డీటీస్ ఆర్ఐస్ వరకు అందరికి కూడా ఒక అవేర్నెస్ ఆర్ అవగాహన వర్క్షాపు మేము కలెక్టరేట్లో మొన్న చేసుకోవటం జరిగింది కానీ ఇప్పుడు ప్రజల్లో కూడా అప్లై చేసే ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్క రైతు ల్యాండ్ లార్డు ల్యాండ్ ఓనరు అసైన్మెంట్ అయిన పట్టాదారులు వీళ్ళందరికీ కూడా ఈ చట్టం గురించి చట్టంలో ఉన్న అంశాల గురించి అండ్ ఇంతకుముందు ధరణిలో కోల్పోయిన హక్కులు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మనకి కొత్త చట్టంలో ఎట్లాంటి హక్కులు ఉన్నాయి ఏం ప్రావిజన్స్ ఉన్నాయి అనేది మనం హైలైట్ చేయడానికే ఈరోజు ఈ సదస్సు పెట్టుకున్నాము మీరందరూ కూడా ఇందాక ఆడియో గారు ప్రెజెంట్ చేసినప్పుడు చూశారు ప్రతి ఒక్క సెక్షన్లో ఇంతకుముందు ధరణి ఉన్నప్పుడు ఏముండేది ఇప్పుడు భూభారతిలో ఎలాంటి రైట్స్ ఉన్నాయి అనేది ఆడియో గారు ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది అన్ని విలేజెస్ ఒక మండలంలో ఉన్న రెవెన్యూ విలేజెస్ అందరినీ నుంచి కూడా కొంతమంది రైతుల్ని పిలిపించాము ఎందుకంటే మీ ద్వారా ఇంకొక పది ఇరవై మందికి మీ ఊర్లో ఈ చట్టం గురించి ఈ రైట్స్ గురించి తెలియాలని చెప్పి సో మీరు ఈ కొత్త యాక్ట్ గురించి వాళ్ళందరికీ కూడా తెలియజేస్తారు అనేది ఆశిస్తున్నాము ఇందాక మాట్లాడిన వాళ్ళు కొన్ని ఇష్యూస్ అనేది రేస్ చేస్తే ఆస్పెక్ట్ సాదా బైనామా గురించి అక్కడ ఎవరు కాస్తలు ఉన్నారు చూసి చేయాలి అని అన్నారు మనకి కొత్త చట్టంలో చూస్తే ఆర్డియో టెస్ ఆర్డియో లెవెల్లో సాదా బైనామాస్ డిస్పోజ్ అవుతాయి కానీ డిస్పోజ్ అయ్యేటప్పుడు కంపల్సరీ ఫీల్డ్ ఎంక్వైరీ అలానే అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో మాట్లాడుకొని పంచనామా చేసి చేయాలి అనేది మనకి చట్టంలోనే ఉంది సో ఇదొక రెండోది సక్సెషన్ చేసేటప్పుడు నాట్ ఓన్లీ అఫిడవిట్ ఒకటే తీసుకోవటం కాదు ఇప్పుడు నోటీస్ ఇచ్చి ఆ సక్సెషన్కి సంబంధించిన ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే అంటే అప్పుడప్పుడు పిల్లలు కొంతమంది హైదరాబాద్లో ఉంటారు వేరే ఊర్లలో ఉంటారు కానీ అట్లీస్ట్ అది నోటీస్ ఉంటే ఊర్లో ఉన్న వాళ్ళు వాళ్ళందరికీ కూడా ఇన్ఫార్మ్ చేస్తారు ఇది ఒకటి సక్సెషన్ జరుగుతుంది అని చెప్పి అట్లాంటి ప్రొవిజన్ కూడా మనకి ఇప్పుడు కొత్త చట్టంలో ఉంది చట్టంలోనే మనకి డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ హెల్ప్ ద్వారా లీగల్ హెల్ప్ ఎవరికైతే రైతులకి కావాల్సి వస్తుందో వాళ్ళందరికీ కూడా అందియాలి అని చెప్పి మనకి యాక్ట్లో రూల్స్లో కూడా ఉంది అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ అనేది అపీల్స్ ఒక ప్రావిజన్ మనకి ఇప్పుడు వచ్చింది కాబట్టి ఏదైనా సక్సెషన్ అవ్వచ్చు ఎట్లాంటి మ్యూటేషన్ అయినా అవ్వచ్చు వీటి గురించి తహసీల్దార్ పాస్ చేసిన ఆర్డర్ మీద ఆర్డిఓ ఆర్డిఓ పాస్ చేసిన ఆర్డర్ మీద కలెక్టర్కి కలెక్టర్ పాస్ చేసిన ఆర్డర్కి సిసిఎల్ఏ వరకు కూడా అపీల్స్ అనే ప్రావిజన్ వేరే వేరే స్థాయిల్లో ఉన్నాయి కాబట్టి ఎక్కడైనా బై మిస్టేక్ కానీ జెన్యున్ గానే తప్పులు జరిగితే డెఫినెట్గా అపీల్స్ ద్వారా అవి మనం రెక్టిఫై చేసుకోవడానికి కూడా ఉంటుంది సో ఇప్పుడు దీంతోపాటు స్టాఫ్ గురించి కూడా కొంతమంది అన్నారు ఇదే చట్టంలో గ్రామ పాలన ఆఫీసర్స్ ప్రొవిజన్ కూడా మనకి తీసుకొచ్చారు త్వరలోనే గవర్నమెంట్ లెవెల్లో దాని గురించి డైరెక్షన్స్ వస్తాయి అండ్ సర్వేకి పరంగా కూడా కొత్త సర్వేయర్స్తో పాటు లైసెన్స్డ్ సర్వేయర్స్ ని కూడా మనము స్కెచెస్ కోసం యూటిలైజ్ చేసుకోవడానికి రూల్స్ లో ఉంది కాబట్టి ఈ ఇష్యూ కూడా మనము గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకొని పనిచేస్తున్నాం అనేది కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాము చాలా చక్కటి ప్రోగ్రాం మీ అందరికీ తెలుసు ఎలక్షన్లకు ముందు మన ముఖ్యమంత్రి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే మాట ఇచ్చారో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో ధరణిని తీసుకుపోయి సముద్రంలో కలుపుతామన్నాం ఈరోజు తేటా తెల్లలైంది ప్రజాపాలన వచ్చినాక అహన్వేషలు పాపం మన పొంగలేటి శ్రీనివాసరెడ్డి గారు చాలా గౌరవ ముఖ్యమంత్రి మంత్రివారి అయిన పొంగలేటి గారు తర్వాత తదితర అధికారులతోనూ అనునిత్యం మాట్లాడుకుంటూ జిల్లా లెవెల్లో ప్రతి కలెక్టర్ ఆఫీసులో రైతు రుణమాఫీ రైతు బంధు అలాగే ఈ ధరణి పైన మీ అందరి మనందరి సలహా సూచనలు తీసుకున్నాక ఈ యొక్క యాక్ట్ని తయారు చేయడం జరిగింది సరిగా ఏ సమస్య ఉన్నా కూడా నేను అదే చెప్పిన భూభారతి చట్టం వస్తుంది గొప్ప చట్టం అది అది రాగానే తప్పనిసరిగా గ్రామాలలో ఒక పైస లేకుండా ఒక పైస ఖర్చు పెట్టకుండా అధికారులకు కానీ అండి ఇంకెవరికి కానీ ఎవరైతే మీడియేటర్స్ ఉంటారో వారి ద్వారా ఎవ్వరికి కూడా టబ్బులు ఇవ్వకండి స్వయంగా నేనే వచ్చి మీ యొక్క సమస్యలు పిటిషన్లు నాకు చాలా వచ్చినాయి ఆ పిటిషన్లన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటి సాల్వ్ చేసుకుంటూ పోదాం రైతులు ఎవరైతే నిజమైన రైతు ఉన్నాడో నిజమైన భూస్వామి ఉన్నాడో నిజమైన ఎవరైతే హక్కు కలిగిన వానికే వచ్చేటట్టు ఇంకా చాలా చూస్తాం కేసులలో సార్ మా తండ్రి తెలో కమ్మిండు లేకుంటే దొంగ సంతకం పెట్టుకున్నారు లేకుంటే తాగిచ్చి సంతకాలు పెట్టుకున్నారు ఇట్లా కూడా కొన్ని అవి కూడా కొంతమంది అలాంటి సమస్యలు కూడా వస్తాయి రియల్గా వాళ్ళ ఫాదర్ అమ్ముతాడు అప్పుడు వీళ్ళు మైనర్ ఉంటారు ఇప్పుడు మన చుట్టూ భూమి చాలా హైలీ వాల్యూస్తోనే ఉన్నది ఎందుకంటే మన విలీన గ్రామాల ల్యాండ్స్ అన్నీ కూడా చాలా ఎక్కువ ధరలతోనే ఉన్నది ఇప్పుడు మా రవి అయినా అనిల్ అయినా చెప్పే భూములన్నీ కూడా చాలా హైలీ కాస్ట్ ల్యాండ్స్ సో వాటిని తప్పనిసరిగా ఎవరైతే హక్కుదారు ఉన్నాడో పాస్బుక్ లేవు కాబట్టి ఇంకా కమిషనేట్కు సంబంధించిన యాక్ట్ ఇంకా రాలేదు అది వస్తే దాన్ని తప్పనిసరిగా మేడంతో కూడా మాట్లాడినా సో దీనిపైన మళ్ళీ ఒకసారి గౌరవ మంత్రి గారికి చెప్పి త్వరలోనే యాక్ట్ కూడా తెచ్చేటట్టు తీసుకొని వస్తాం ఎవడు భూమి తిన్నా కూడా అది కక్కియవలసిన బాధ్యత నా పైన ఉంది మా అధికారుల పైన ఉంది కక్కిస్తాం బయటికి తీస్తాం గవర్నమెంట్ భూమి ఒక ఇంచు కూడా పోనీ చెరువులు ఆక్రమించుకున్నారన్నారు చెరువులను కూడా కాపాడే బాధ్యత తీసుకుందాం చెరువులో ఎవడన్నా కానీ తప్పనిసరిగా వాటిని ఆక్రమించుంటే మీ సభాముఖంగా అందరికీ చెప్తున్నా ఎంఆర్ఓ గారు కలెక్టర్ గారు అందరం మేమందరం టీం వర్క్ చేస్తున్నాం ఎవరిని కూడా ఎంకరేజ్ చేస్తలేను ఇలాంటి భూములకు మేము సపోర్ట్ చేస్తేలేం రియల్ ఎస్టేట్లను అసలు సపోర్ట్ చేస్తలేం న్యాయం ఉంటేనే చేసుకోండి లేకుంటే అన్యాయంగా గవర్నమెంట్ భూములు ఆక్రమిస్తామంటే ఒప్పుకునేది లేదు కాబట్టి ఈ సమస్యలన్నీ వచ్చిన దృష్టికి తప్పనిసరిగా వన్ బై వన్ సాల్వ్ చేసి న్యాయం దిశగా ఒకవేళ ఇంకా ఏమైనా న్యాయపరంగా చిక్కులు ఉంటే తప్పనిసరిగా కమిషన్ ఏర్పాటు చేస్తారు ఆ కమిషన్ ద్వారా మీ అందరికీ న్యాయం జరుగుతుందని ఈ చట్టం తెచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి వారి క్యాబినెట్ మినిస్టర్కు పొంగులేటి గారికి మీ అందరి తరఫున రైతుల తరఫున ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నా జై హింద్ జై కాంగ్రెస్